జానీ మాస్టర్ వివాదంలో అల్లు అర్జున్ లేరని పుష్ప 2 నిర్మాత మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవి తెలిపారు. అవన్నీ అసత్యాలని కొట్టిపారేశారు. లేడీ డాన్స్ మాస్టర్ను ప్రమోట్ చేస్తున్నారనే విషయం అవాస్తవమన్నారు. జానీ మాస్టర్ లేడీ డాన్సర్ వివాదం పూర్తిగా వారి వ్యక్తిగతమని తెలిపారు. ఆమెను అడిషనల్ కొరియోగ్రాఫర్గా గతంలోనే తీసుకున్నామని చెప్పారు. జానీతో ఓ స్పెషల్ సాంగ్ చేద్దామనుకునే లోపే ఇష్యూ తెరపైకి వచ్చిందన్నారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అల్లు అర్జున్పై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తను ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్. ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది. అలాగే తను మా సినిమాకి అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడో లాంగ్ బ్యాక్ పుష్ప 2 బిగిన్ అయినప్పుడే మేము ఆ అమ్మాయితో ఆ వర్క్ చేయించుకున్నాం. అడిషనల్ కొరియోగ్రాఫర్ ఆ అమ్మాయి విజయ్ పోలకి అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా డాన్స్ మాస్టరే. ఇది ఇప్పుడు త్రూఅవుట్ the cinema అన్ని సాంగ్స్కి తీసుకున్నాం. ఇప్పుడు ఇంకొక 2 సాంగ్స్ ఉన్నాయి పెండింగ్, అది అక్టోబర్ 15 తర్వాత ప్లాన్ చేస్తున్నాం. దానికి కూడా అమ్మాయి ఉంటుంది. ఇది మీకు ఎందుకంటే 5-6 మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. అలాగే జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో, అది ఆయనతో చేయాలనుకున్నాం. కరెక్ట్గా 2 డేస్ ముందల ఈ గోలంతా అయింది. యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం. అలా మాకు అసలు అందరితో పని చేస్తూ ఉండే దాంట్లోనే పార్ట్ ఆఫ్ the thing ఇది. దానికి అసలు హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా విషెస్ చెప్తే good morning sir, good morning ఎంత చెప్పడం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ that ఏం తెలియదు సార్. అసలు బన్నీ గారి స్టేచర్కి ఆయన ఈయన ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి, అసలు అలాంటివి ఏం ఉండవు సార్ అసలు.